మీడియా మిత్రులందరికీ నమస్తే. నేను ప్రసన్న హరికృష్ణ. గత పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం లోపల జూనియర్ లెక్చరర్గా, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగాలు నిర్వర్తించినటువంటి నేపథ్యం నాకున్నది. మరి రాబోయే పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరగనున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. మరి దానిలో భాగంగానే రేపు నా ఉద్యోగానికి నేను రాజీనామా చేయబోతున్నాను. వాస్తవానికి ఇది చాలా బోల్డ్ డిసిషన్. మరి అయినప్పటికీ ఇంకా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితం ఉన్నప్పటికీ, రెండు వేల నలభై మూడులో నా రిటైర్మెంట్ ఉన్నప్పటికీ, పట్టభద్రుల యొక్క సమస్యలు కేవలం పట్టభద్రులకు మాత్రమే తెలుసు అనేటువంటి నినాదంతో ప్రశ్నించే గొంతుకలు కాదు, సమస్యలను పరిష్కరించేటువంటి వేదికగా మారాలి ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి ఒక విశ్వాసంతో నేను ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మరి పట్టభద్రుల సమస్యలు విభిన్న రకాలుగా ఉన్నాయి. మరి ఆ సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి శాసన మండలి లోపల గనక ఉంటే తప్పనిసరిగా కొంత పాజిటివ్ అవుట్కమ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. వాస్తవానికి రాజ్యాంగం లోపల పేర్కొన్నటువంటి ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ యొక్క స్ఫూర్తి కూడా అదే. విభిన్న రంగాలకు సంబంధించినటువంటి నిష్ణాతులు ఎవరైతే ఉన్నారో వారు శాసన మండలి లోపల ఉంటే శాసనసభ రూపొందించి ప్రవేశపెట్టేటువంటి బిల్లులు కానీ లేకపోతే విధానాలపైన ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల చర్చ జరగాలి, దానికి సంబంధించినటువంటి సూచనలు సలహాలు ఎమ్మెల్సీల వైపు నుంచి ఉండాలి అనేటువంటి ఒక స్ఫూర్తితో ఈ శాసన మండలి యొక్క ఏర్పాటు అనేది జరిగింది. రెండు వేల ఏడు నుంచి ఈ రోజు వరకు నాలుగు సార్లు మన ఈ కరీంనగర్, మెదక్, నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం లోపల నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి. మరి ఎన్నికలు జరిగినటువంటి ప్రతిసారి గెలిచినటువంటి వారు వారి వారి పరిధి లోపల విధులను బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. But that is not up to the mark. మరి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీకి తప్పనిసరిగా ఒక కొత్త అర్థాన్ని ఇచ్చేటువంటి స్ఫూర్తితో, ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే ఈ పదవి గుర్తుకు రావడం కాదు, ప్రభుత్వానికి పట్టభద్రులకు ఒక కనెక్టింగ్ లింక్గా ఈ పదవి ఉండాలి. ఎవ్రీ డే పట్టభద్రులతో మమేకం అయ్యేటువంటి విధంగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితానికి నేను రాజీనామా చేయబోతున్నాను. మరి నా ఈ జీవన గమనం లోపల నన్ను కని పెంచినటువంటి నా తల్లిదండ్రులు, మా నానమ్మ తాతయ్యలు నా జీవన గమనంలో ఇప్పటి వరకు నాతో ప్రయాణిస్తున్నటువంటి నా భార్య పిల్లలు, అదేవిధంగా నా నిరుద్యోగ యువత, ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళ యొక్క ప్రేమ అభిమానం నాతో పాటు ఉన్నది, భవిష్యత్తు లోపల ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాతో ప్రయాణం సాగిస్తున్నటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కూడా మీ అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వాస్తవానికి నేను ఎంచుకున్నటువంటి మార్గం అతిపెద్ద మార్గం అయినప్పటికీ మీ అందరి యొక్క కృషి, మీ అందరి యొక్క పట్టుదల, మీ అందరి యొక్క ఆదరాభిమానాలు నాతో ఉన్నాయి, గతం లోపల ఉన్నాయి, ప్రస్తుతం, భవిష్యత్తు లోపల కూడా ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దానికి నిలువెత్తు నిదర్శనమే మీరు ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల లోపల రెండు వందల డెబ్బై ఒక్క మండలాల లోపల మీరు చేస్తున్నటువంటి ఎన్రోల్మెంట్ ప్రక్రియ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నిరుద్యోగులు, కొంతమంది నా మిత్రులు, శ్రేయోభిలాషులు వారి వారి పరిధిలో, వారి వారి గ్రామాల్లో, వారి వారి మండలాల్లో, వారి వారి నియోజకవర్గాల్లో, కొత్త జిల్లాల్లో కమిటీలు వేసుకొని కూడా ఎన్రోల్మెంట్ ప్రాసెస్ను నిర్వర్తిస్తూ ఉన్నారు, నిర్వహిస్తున్నారు. సో మీ అందరు కూడా చేతులెత్తి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ యొక్క కసి, మీ యొక్క పట్టుదల తప్పనిసరిగా నా భవిష్యత్తుకు తోడ్పడతాయి, మన భవిష్యత్తుకు తోడ్పడతాయి. అదేవిధంగా రాబోయేటువంటి రాజకీయాల లోపల ప్రసన్న హరికృష్ణ కౌన్సిల్ లోపల ఉంటే కేవలం ప్రసన్న హరికృష్ణ ఒక్కడే ఉన్నట్టు కాదు, యావత్ తెలంగాణ యువత రాజకీయాల లోపలికి వచ్చి కొంత రాజకీయాల లోపల పరివర్తనం తీసుకురావాలి, సమాజం లోపల మార్పుకు నాంది పలకాలి అని చెప్పేసి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఉన్నటువంటి యువత అందరికీ కూడా ప్రసన్న హరికృష్ణ అనేటువంటి వ్యక్తి రూపం లోపల ఒక స్పష్టమైనటువంటి దారి, ఒక విజన్, ఒక హోప్ కనబడుతుంది అని చెప్పేసి నేను గాఢంగా బలంగా నమ్ముతున్నాను, కోరుకుంటున్నాను. మరి ఈ ప్రయాణం లోపల మీరందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును, సహకారాన్ని, అదేవిధంగా మీ ఆశీస్సులను తెలపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.